ఎన్నికల దగ్గర రాగానే ఓ paytm కుక్కను తీసుకొస్తారు, కులాల మధ్యన చుచ్చు పెట్టడానికి ఖచ్చితంగా తీసుకొస్తారు. అలాగే మరి వీడి పేరేటో నాకు తెలియదు కానీ కొత్త కుక్కను తీసుకొచ్చారు. వీడు ఏం మాట్లాడతాడంటే, వంగవీటి రంగా గారిని చంపింది చంద్రబాబు నాయుడు గారే, తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి చాలా పెద్ద పెద్ద ఉపన్యాసం ఇచ్చారు. ఒక్క రెండే రెండు ముక్కలు వినిపిస్తే పెద్ద కూడా వినిపించిన ఒకసారి చూడండి.
విజయవాడకు సంబంధించి పేద ప్రజలకు ఆశాజ్యోతి, కాపు కులానికి ఆద్యుడు ఆరాధ్యుడు వంగవీటి మోహన్ రంగా గారిని చంపిందెవరు, చంపించిందెవరు, ఆయన ఎదుగుదలను ఆద్యాంతము ఆపాలని చూసిందెవరు? ఇప్పుడు గమనించండి. 1980 దశకం ఇది. విజయవాడ వ్యాపారంలోనూ అన్ని రంగాల్లోనూ ఒక ప్రత్యేకమైన స్థానం గల ఒక ప్రధాన సామాజిక వర్గం రంగా గారి ఎదుగుదలను చూడలేకపోయింది. ఆ రోజుల్లో కాంగ్రెస్ పార్టీని వెన్నంటి ఉండి నడిపిస్తున్న పిసిసి ప్రెసిడెంట్ గా ఉన్న శ్రీ రాజశేఖర రెడ్డి గారు కాపు కులానికి చెందిన రంగా గారిని ఈ ప్రధాన సామాజిక వర్గం ఎలా తొక్కుతున్నారు, ఎలా అంతమొందించాలని చూస్తున్నారని గమనించి రంగా గారి ఆ రోజు రంగా గారి చేతుల్లో పంచరెడ్డి అని పిలిపించుకుంటే రాజశేఖర రెడ్డి గారు ఆయనకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి ఆయన్ను ఎమ్మెల్యేగా చేసి పేద ప్రజల వైపు.
అబ్బా అరే ఇది ఈ మాత్రం సొల్లు ఎవడనంటే చెప్పించి కొడతారా? రాజశేఖర్ రెడ్డి రంగా గారిని ఎమ్మెల్యే చేయడం ఏంట్రా? ఆ రోజుల్లోనే రంగా గారు ఒక్క సభ పెడితే 10 లక్షల మంది స్వచ్ఛందంగా తరలొచ్చిన రోజులు రా. రంగా గారి కారులో వస్తుంటే ఆ కారు ముందు లేదంటే ఆ కారు వచ్చిన ప్రదేశంలోనే చేతులు కట్టుకున్నట్టు నుంచి నువ్వు రా. చరిత్రలో పెద్ద పెద్ద వాళ్ళు అందరూ చెప్పిన మాట్లాడు అవన్నీ కూడా. ఇవాళ నువ్వు గడ్డాలో ఎంటుకలు మెరిసిపోయినంత మాత్రం నువ్వు చెప్పేది నిజమైపోవు. ఆ సొల్లు మాటలు మానే. ఇంకా సొల్లు పురాణాలు మా దగ్గర చెప్పమాకంట్రా. ఆ రోజు వెనకట్లు చేయించింది ఎవరో, చేసింది ఎవరో, ఆ రోజు అతన్ని కాపాడింది ఎవరో, ఈ రోజు ఆయన వారసులుగా చెప్పుకునే వ్యక్తులు ఏ పార్టీలో ఉన్నారో, ఏ పార్టీ వ్యక్తులు చేరదీశారనేది అందరికీ తెలుసు. దేవినేని నెహ్రూ, దేవినేని అవినాష్ ఏ పార్టీలో ఉన్నారు ఇవాళ? దేవినేని అవినాష్ ఏ పార్టీలో ఉన్నారా? ఇవన్నీ వద్దు, వయసులో పెద్దోడు వేరే తూరే కొట్టకూడదు కానీ నేను చెప్తున్నా. ఇంక మాట్లాడితే తెలుగుదేశం పార్టీ పని ఏడ్చే కార్యక్రమాలు ఏమైనా ఉంటే ఆపియండి. ఇంక పాడిందే పాట, ఇంక ఎన్ని రోజులు చెప్పుకున్నా అదే పాట. ఎన్నికల దగ్గర రాగానే కులాల మధ్య చిచ్చు పెట్టాలా, మతాల మధ్య చిచ్చు పెట్టాలా, మన రాజకీయాలకు అవసరంగా వాడేసుకోవాలి, మన కాపు కులానికి ఏం పీకి పొడిచేవారంటే ఎవడు కూడా పట్టుమని 5 నిమిషాలు మాట్లాడలేరు ఇక్కడ. 5 నిమిషాలు కాపు కులానికి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినారు, చేసింది ఏంట్రా అని చెప్పేసి ఒక్కడంటే ఒక్కడు కూడా మాట్లాడలేరు వాటికి కూడా. ఇంకా మాట్లాడితే రంగా గారి హత్య గురించి అప్పుడు ఏదో జరిగిపోయింది ఇలా చేస్తారని చెప్పేసి ఈ వద్దు, అరిగిపోయిన కేసులు చెప్పొద్దు. అది గత 2-3 దశాబ్దాలుగా చేసేదే చెప్పేదే. ప్రజలు ఎవరో కూడా నమ్మే పరిస్థితుల్లో లేరు. మీరు ఎన్ని ఉపన్యాసాలు చెప్పినా కానీ కొత్త ఆర్టిస్ట్ని తీసుకొచ్చారు, కొత్త పెయిడ్ ఆర్టిస్ట్ మాట. paytm కుక్క మన తెలుగులో చెప్పుకుంటే paytm కుక్కని తీసుకొచ్చారు. ఇంక మాట్లాడితే అది అక్కడ అలా జరిగిపోయింది, ఇక్కడ ఇలా జరిగిపోయింది అని ఈ సొలువు ఉపన్యాసాలు మనం చెప్పుకోవాలి. ప్రజలకి ఏం చేశారు చెప్పు తగలడంట్రా. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత కాపు కులానికి ఏం చేశారు అది చెప్పండిరా. ఏ పనికి మాలో వీళ్ళు రాజకీయాలు చేయడం కన్నా ఎందులో అయినా దూకి చచ్చిపోవడం మీరు నన్ను అడిగితే.